నమస్కారం అండి. నా పేరు doctor Shashivardhan, consultant orthopedic and joint replacement surgeon, Medicover Hospitals, Chandanagar. ఇవాళ మనం మాట్లాడుకునే topic arthroscopy, also called key hole surgeries. ఇప్పుడు ఆర్థోపెడిక్స్లో కీ హోల్ సర్జరీస్ అనగా వినుంటారు, దాన్ని Arthroscopy అని కూడా అంటారు. Arthroscopy అంటే ఏంటి? నార్మల్గా లాప్రోస్కోపీ అంటే మన కడుపులో చిన్న చిన్న హోల్స్ చేసి కెమెరా పంపించి ఇన్స్ట్రుమెంట్స్ పంపించి సర్జరీ చేసుకునేది, దాన్ని మినిమల్ యాక్సెస్ సర్జరీస్ అని కూడా అంటారు. సో కడుపులో చేసేదాన్ని లాప్రోస్కోపీ అంటే మన జాయింట్స్ లోపల, షోల్డర్ జాయింట్లో కానీ నీ జాయింట్ లోపల చేసే సర్జరీని కెమెరాతో చేసే దానికి Arthroscopy సర్జరీస్ అని అంటాం. ఈ సర్జరీలో ఏమవుతుంది అని అంటే, ఈ ప్రీ ఓపెన్ సర్జరీస్లో ఏంటంటే కంప్లీట్గా జాయింట్ ఓపెన్ చేయడానికి పెద్ద పెద్ద ఇన్సిషన్స్ ఓపెన్ చేసి, మజిల్ కట్ చేసి, జాయింట్ కట్ చేసి ఓపెన్ చేసి సర్జరీ చేద్దాం. ఈ ఆర్థ్రోస్కోపీలో ఏమవుతుందంటే పెద్ద ఇన్సిషన్స్ కాకుండా చిన్న చిన్న ఇన్సిషన్స్, అంటే హాఫ్ సెంటీమీటర్ కట్స్ చేసి దాని లోపలికి కెమెరా పంపించి ఇంకొక చిన్న హోల్ చేసి దాని నుంచి ఇన్స్ట్రుమెంట్స్ పంపించి లోపల చేయాల్సిన ప్రొసీజర్ అంతా చిన్న చిన్న ఈ కెమెరా హోల్స్ నుంచే చేసుకుంటూ సర్జరీని కంప్లీట్ చేస్తాం. సో ఇది మనం పర్టికులర్గా షోల్డర్ జాయింట్లో, నీ జాయింట్లో చాలా కామన్గా యూజ్ చేసే ప్రొసీజర్. వేరే జాయింట్స్లో కూడా చేస్తాం, రిస్ట్ జాయింట్లో చేయొచ్చు, యాంకిల్ జాయింట్లో చేయొచ్చు. బట్ మోర్ ఆఫెన్ మన షోల్డర్ జాయింట్లో, నీ జాయింట్లో ఆర్థ్రోస్కోపిక్ సర్జరీస్ చాలా కామన్గా అవుతాయి. ఏ కండిషన్స్ దీంట్లో ట్రీట్ చేస్తామనంటే ఎనీ కైండ్ ఆఫ్ ఇంజురీస్, అంటే Arthroscopy ద్వారా మనము కొన్ని కండిషన్స్ని ట్రీట్ చేయవచ్చు. లైక్ జాయింట్లో ఏమైనా పథాలజీ ఉంది, జాయింట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది మనకి, it could be because of injury, అంటే మనకి ఏదైనా యాక్సిడెంట్ అయింది ఆర్ స్పోర్ట్స్ ఇంజురీస్ మోర్ కామన్గా స్పోర్ట్స్ ఆడేటప్పుడు కింద పడి లిగమెంట్ టేర్స్ అయినాయి, మెనిస్కస్ టేర్ అయింది, లోపల కార్టిలేజ్ ఏదైతే ఉంటుందో అది డ్యామేజ్ అయింది, ఇలాంటి వాటికి మనము Arthroscopy ద్వారా దాన్ని రిపేర్ చేయడం చేయవచ్చు. అది కాకుండా ఇంజురీసే కాకుండా మనకి పుట్టుకతో వచ్చే ఏదైనా కొన్ని కండిషన్స్ ఉంటాయి, దానివల్ల జాయింట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, దాన్ని రిపేర్ చేయడానికి మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, జాయింట్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, ఆ ఇన్ఫెక్షన్ని డ్రైన్ అవుట్ చేయడం కానీ శాంపుల్ తీసుకోవడం కానీ కూడా పెద్దగా జాయింట్ ఓపెన్ చేయకుండానే మనం ఆ చిన్న చిన్న ఇన్సిషన్స్ నుంచి ఆ కండిషన్ని ట్రీట్ చేయడం చేయవచ్చు అనమాట. కొన్ని రేర్ కండిషన్స్లో ఏంటంటే లోపల ఏదైనా కార్టిలేజ్ ఎక్కువ పెరుగుతుంది, చిన్నగా మనకి క్యాన్సర్ లాగా డౌట్ఫుల్గా ఉంది, అలాంటి కండిషన్స్లో కూడా మనం డైరెక్ట్గా ఒకటేసారి ఓపెన్ చేయకుండా చిన్న హోల్ నుంచి చేసుకొని మనం ఆ ముక్క పరీక్ష లాగా చేస్తాం, బయోప్సీ అని అంటారు కదా, అలాగా ఆ బయోప్సీ కానీ శాంపుల్ని తీసుకొని ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత ఫర్దర్ ప్రొసీజర్ లాగా చేసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల వచ్చే మేజర్ అడ్వాంటేజెస్ ఏంటి అని అనుకుంటే, సిమిలర్ స్మాల్ ఇన్సిషన్ నుంచి చేస్తాం కాబట్టి స్కిన్ డ్యామేజ్ చాలా చిన్నగా ఉంటుంది, కుట్లు అనేది చాలా ఒకటో రెండు కుట్లు పడతాయి అంతే. సో లోపల మజిల్ డ్యామేజ్ కానీ కార్టిలేజ్ డ్యామేజ్ కానీ ఎక్కువ చేయకుండానే మనము లోపల ప్రొసీజర్ని కంప్లీట్ చేసుకుంటాము. సో స్మాల్ ఇన్సిషన్ చిన్నగా కట్ ఉంటుంది కాబట్టి బ్లడ్ కూడా ఎక్కువ లాస్ ఉండదు అన్నమాట, మినిమల్గా బ్లడ్ లాస్ ఉంటుంది దీంట్లో. సో బ్లడ్లెస్ సర్జరీస్ లాగా చెప్తాం మినిమల్ యాక్సెస్ సర్జరీ. సో ఇంకో అడ్వాంటేజ్ ఏంటి అంటే, because మన మజిల్ డ్యామేజ్ కానీ కార్టిలేజ్ డ్యామేజ్ కానీ మన స్కిన్ డ్యామేజ్ ఎక్కువ లేదు కాబట్టి పెయిన్ చాలా తక్కువ ఉంటుంది, రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. And more or less pain తక్కువ తక్కువ ఉన్నప్పుడు ప్రొసీజర్ అయిపోయిన వెంటనే వన్ డేలో 2 డేస్లో డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నమాట.